పట్టభద్రుల MLC ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటును అల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి వేసి గెలిపించాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకట్రెడ్డి కోరారు. గోదావరిఖని భాస్కర్ రావు భవన్లో గురువారం సాయంత్రం జరిగిన సిపిఐ నగర సమితి ముఖ్య కార్యకర్తల గ్రాడ్యుయేట్ల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర సమితి మద్దతు తెలిపిందని, గ్రాడ్యుయేట్లందరూ మొదటి ప్రాధాన్యత ఓటు నరేందర్ రెడ్డికి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో కార్పొరేట్ విద్యతో రాష్ట్ర పేరెంట్స్ను అధికంగా దోచుకుంటున్న క్రమంలో పేద మధ్యతరగతి విద్యార్థులకు అందుబాటులో ఉంటూ అల్ఫోర్స్ విద్యా సంస్థలను నెలకొల్పి వేలాది మంది విద్యార్థులను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్ది దేశంలోని ముఖ్యమైన వైద్య విద్యలో, ఐఐటి కళాశాలలో, ప్రముఖ ఉద్యోగ సంస్థల్లో అగ్రశ్రేణిలో నిలబెట్టడానికి తన వంతు కృషి చేసిన నరేందర్ రెడ్డికి పట్టభద్రులంతా అండగా నిలవాలన్నారు. నరేందర్ రెడ్డికి ఎమ్మెల్సీగా గెలిపిస్తే పట్టభద్రుల హక్కుల కోసం ప్రభుత్వంతో పోరాడి హక్కులు సాధిస్తారని తెలిపారు.
నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి గారు పోటీలో ఉన్నాడు. ఆయన్ని సిపిఐ బలపరుస్తున్నది. గెలిపించమని పట్టభద్రులు విజ్ఞప్తి చేయడానికి గోదావరిఖనికి రావడం జరిగింది. ప్రధానంగా గమనిస్తూ ఉంటే నరేందర్ రెడ్డి గారు ఒక పేద రైతు కుటుంబంలో పుట్టి ఆల్ఫోర్స్ సంస్థ ఆధ్వర్యంలో జూనియర్ కాలేజీ ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ఇలా యాభై నాలుగు కేంద్రాలకు విస్తరించినటువంటి ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు పట్టభద్రులు గుర్తిస్తూ ఉన్నారు. ఆయన దగ్గర చదువుకున్నటువంటి వాళ్ళు అనేక మంది పెద్ద పెద్ద అధికారులుగా, రాజకీయ నాయకులుగా కూడా ఎదిగి ఉన్నటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా మాట కట్టుబడి ఉండడం, నీతి, నిజాయితీ, మంచితనం ఇలాంటి అలవాట్లు ఉన్నటువంటి వ్యక్తి నరేందర్ రెడ్డి గారు. రెండో పాయింట్ ఏంటంటే ఎంత ఎదిగినా ఒదిగున్నటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు. అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పించడంలో ప్రధాన పాత్ర పోషించారు. ఇవాళ కూడా ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ప్రజాప్రతినిధులు ఎట్లయితే ఎన్నికవుతున్నారో పట్టభద్రుల నుంచి కూడా, అంటే గ్రాడ్యుయేట్స్ లేకుంటే ఆ పైన చదువుకున్నటువంటి వాళ్ళకు కూడా ఒక ప్రతినిధి ఉండాలని మన రాజ్యాంగంలో పొందుపరచబడి ఉన్న నేపథ్యంలోనే ఎన్నికలు సాగుతూ ఉన్నాయి. అంటే పట్టభద్రులకు సమస్యలు ఏమిటి? పట్టభద్రులకు ఉద్యోగాలు కావాలి, లేదా ఉపాధి అవకాశాలు కావాలి, లేదా వృత్తి ద్వారా వృత్తుల ద్వారానైనా బతుకుదేరువు కావాలి. మనిషికి కావాల్సింది కడుపు నిండా తిండి, చేతి నిండా పని. అలాంటి అవకాశాల కొరకు నరేందర్ రెడ్డి గారు ఈ విద్యా సంస్థను ఎట్లయితే అభివృద్ధి చేసి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు గాంచాడు. కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఖ్యాతి, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక గుర్తింపు ఆయనకు వచ్చింది, సంస్థకు వచ్చింది. అందుకని ఇప్పుడు కూడా పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఆయన ఆ ఎమ్మెల్సీ గెలిపిస్తే తప్పనిసరిగా ఈ మొత్తం నాలుగు ఉమ్మడి జిల్లాలు కరీంనగరు, ఆదిలాబాదు, నిజామాబాదు, మెదకు జిల్లాలకు సంబంధించి పరిధిలో ఉన్నటువంటి అందరికీ కూడా పట్టభద్రులకి మరి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ఆయన తప్పనిసరిగా కృతకృత్యులవుతాడు.
ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, నాయకులు గౌతమ్ గోవర్ధన్, కె కనకరాజు, ఆరెల్లి పోషం, సంఖ్య అశోక్, మానాల శ్రీనివాస్, పడాల కనకరాజు, మణికంఠారెడ్డి, తాళ్లపల్లి మల్లయ్య, కడారి సునీల్, నాగరాజు, శ్రీధర్, భార్గవ్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.